పరిశుద్ధులైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలండి. ఈరోజు వాక్య సందేశము పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్మ మనకి ఎలాంటి సహాయం చేస్తుంది, ఎప్పుడు సహాయం చేస్తుంది అన్న అంశాన్ని మనము చూసుకుందాం. అయితే ఇంతవరకు కూడా జీసస్ బ్లెస్సింగ్ అనే మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని, అలాగే వాక్యాన్ని ఒక లైక్ చేయండి, షేర్ చేసి దేవుని యొక్క దీవెన పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఇక వాక్యం చూస్తే భక్తుడైన పౌలు గారు రోమా రోమీయులకు రాసిన ఎనిమిదో అధ్యాయంలో ఇరవై ఆరో వచనంలో ఒక మాట పరిశుద్ధాత్మ కోసం రాయబడింది. అది చదువుకుందాం. ఇరవై ఆరో వచనము, ఎనిమిదో అధ్యాయము, రోమాపత్రిక. అటువలే మనము బలహీనమైనప్పుడు ఆత్మ మనకి సహాయం చే చేస్తుంది. మనము లేవలేని స్థితిలో ఉన్నప్పుడు, ప్రార్థన చేయలేనప్పుడు మన నిమిత్తము మూలుగు ద్వారా మూలుగుతూ ప్రభువుకి ప్రార్థిస్తుంది అన్న వాక్యాన్ని అక్కడ మనకి స్పష్టంగా రాయబడింది. ఇక వాక్య సందేశంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగలనైనా కృపగల తండ్రి, నీకు వందనములు. ఈ సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడబోతున్నందుకు వందనములు. అయ్యా, నీ చిత్తమైతే నీ వాక్యాన్ని తండ్రి లోతుగా అర్థం చేసుకునే భాగ్యము కలుగు చేస్తావని నమ్ముచున్నాను. నీ నామాన్ని గణపరుచుకుంటావని, మహిమ పొందుకుంటావని. అయ్యా తండ్రి, లేవలేని మాకు నా ప్రభ తండ్రి, ఓడిపోయిన మాకు, పడిపోయిన మాకు నీ వాక్యమే సహాయం చేయునుగాక నీ వాక్యం ద్వారా మాట్లాడేందుకు వందనములు. ఈ వాక్యం నుండి బిడ్డలందరికీ తండ్రి నూతన శక్తి, బలము, ఆరోగ్య, ఆయుష్కాలము దయచేసి చెప్పే నన్ను కూడా నీ సిలువ చాటును మరుగుపరుచుకొని నీ నామాన్ని గణపరచుకోమని క్రీస్తు నామంలో అడుగుతున్నాను ప పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సంగమా, ఈరోజు ఆరాధనలో పాల్గొంటున్న మనం అందరం కూడా కేవలం ఒకటే మనం ఆలోచిస్తాం. ఆరోగ్యంగా ఉంటూ దేవుణ్ణి స్తుతి గానాలతో స్తుతిస్తూ, వాయిద్యాలతో స్తుతిస్తూ, వాక్యం ద్వారా జ్ఞాపకం చేసుకొని విజ్ఞాప ప్రార్థన ద్వారా ఆరా ఆరాధిస్తున్న మనము మనం బలహీనమైనప్పుడు ఒక అనాలోచనలోకి వెళ్ళిపోతాం. ఏంటి అనాలోచన అంటే, ప్రభువా నేను లేవలేని స్థితిలో ఉన్నాను, నీకు ప్రార్థన చేయలేని స్థితిలో ఉన్నాను, మోకాలు వెయ్యలేని స్థితిలో ఉన్నాను, కనీసం నా చేతులు జోడించి నీకు నమస్కారం చేయలేని స్థితిలో ఉన్నాను ప్రభువా అని మనం బాధపడుతూ ఉంటాము. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, ఇది ఇప్పుడు మాటలు కాదండి, తండ్రి కాలం నుంచి ఈ చివరి దినం వరకు కూడా సదాకాలము పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడు అని మనం నమ్మాలి. అయితే చాలామంది ఈ పరిశుద్ధ ఆత్మను కించపరిచే వాళ్ళు ఉన్నారు, అవమానపరిచే వాళ్ళు ఉన్నారు. అందుకే క్రీస్తు ఒక మాట అంటాడండి, నన్ను మీరు అవమానపరిచినా పర్వాలేదు, నన్ను కించపరిచినా పర్వాలేదు, కానీ పరిశుద్ధాత్మను కించపరిస్తే మీ తరతరాల వరకు కూడా మీకు పాప క్షమాపణ లేదు అని చెప్పాడు ఒక మాట. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. చాలామంది అంటుంటారు, నేను ఆలయానికి వెళ్తున్నాను, ఆరాధిస్తున్నాను, పాటలు పాడుతున్నాను, వాక్యం వింటున్నాను, ఇతరుల కోసం నేను విజ్ఞాపన చేస్తున్నాను, కానీ పరిశుద్ధాత్మను నేను పొందుకోలేకపోతున్నాను అన్న ఒక ఆలోచన, అనాలోచన చాలామంది క్రైస్తవ భక్తుల్లో ఉందండి ఈరోజు. ఇది ఎక్కువగా స్త్రీలు పలుకుతూ ఉంటారు ఈ మాట ఉంది. అయితే పరిశుద్ధాత్మ అనేది వచ్చి వెళ్ళిపోయే చుట్టం కాదు. ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటండి, పరిశుద్ధాత్మ ఒక్కసారి వచ్చి వెళ్ళిపోయే చుట్టం లాంటి వాడు కాదు. ఎందుకు చుట్టంతో అంటున్నానంటే, అంటే మన ఇంటికి అతిథులు వస్తుంటారు కదా, అతిథి అంటే ఏంటి? వచ్చి వెళ్ళిపోయేవారు అని అర్థం. అలాంటిది కాదు పరిశుద్ధాత్మ. నిత్యము నీలో ఉండేది, నిలబడేదే పరిశుద్ధాత్మ. అది ఎప్పుడు ఇస్తారు దేవుడు అంటే, నీవు పరిపూర్ణమైన మనసుతో ఆరాధించినప్పుడు, ఆయన వాక్యాన్ని శ్రద్ధగా వినినప్పుడు, ఆయన వాక్యాన్ని చక్కగా ప్రకటించినప్పుడు, ముఖ్యంగా నీలో కలుషితం లేనప్పుడు. ఇది చాలా ముఖ్యమైన మాట. ఏంటండి, మనిషిలో కలుషితము, అహంకారము, అనాలోచన, వేరేకి వేరే ఏదైనా సరే నీలో లేనప్పుడు అప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు నీలో నిలబడతాడు, నీలో నిలబడతాడు. ఎవరు కోరుకుంటే వారిలో ఉంటాడు. అంతేగాని మనం చూస్తూ ఉంటామండి, ఆలయాల్లో ఆరాధిస్తున్నప్పుడు ఆరాధన జరుగుతూ ఉండగా కొంతమందికి పరిశుద్ధాత్మ వచ్చి తప్పట్లు కొడుతూ, కేకలు వేస్తూ, గంతులు వేస్తూ ఆ ఆరాధన అయిపోయిన వెంటనే వీరు చల్లారిపోతారు. అలా చల్లారిపోయేది కాదు పరిశుద్ధాత్మ.
ఇది క్రైస్తవులైన వారు తెలుసుకోవాలి. ఎందుకంటే అంచె దినాల్లో మనం ఉన్నాము. చివరి దినాలు అనగా ఏంటి? దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్కాలంలో చాలా కాలం వెళ్ళిపోయింది కనుక ఆ మిగిలిపోయిన దినాల్లో మనం ఉన్నాం. ఎప్పటికైనా సరే సత్యాన్ని తెలుసుకుంటే మంచిది. అయితే ఎప్పుడైతే ప్రభువులో నీవు బాప్తీసం తీసుకొని ఆ రక్షణ పాత్ర చేతపుచ్చుకుంటావో అప్పుడే నీలో పరిశుద్ధాత్మ ఎంటర్ అయిపోద్ది. అది నీకు తెలియదు. పరిశుద్ధాత్మ అంటే ఎక్కడి నుంచో రాదండి. నీవు వింటున్న వాక్యం ద్వారా వస్తుంది, నీవు అనుసరిస్తున్న క్రియల ద్వారా వస్తుంది, నీవు మాట్లాడుతున్న మాటల ద్వారా వస్తుంది. ఇది గ్రహించుకోవాలి. అయితే వచ్చిన పరిశుద్ధాత్మ ఏం చేస్తుంది? వెళ్ళిపోద్దా అంటే వెళ్ళిపోదు, నీలో నిత్యం ఉంటుంది. అయితే అది ఎప్పుడు నీకు సహాయం చేస్తుంది? ఇప్పుడు చాలామంది చూడండి, ప్రవచన వచనము అంటారు కదా. ప్రవచనాలు, దర్శనాలు మంచివే కాదంటలే. అయితే ఈ ప్రవచనము, దర్శనాలు కేవలం ప్రార్థనలు ఉండేటప్పుడే కాదండి. ప్రభు మాట మనం వింటే, ప్రభు మార్గంలో మనం నడవగలిగితే మనం ఈ లోకంలో ధనవంతులైనా ధనహీనులైనా దేవుడికి అవసరం లేదు. నీవు పరిశుద్ధాత్మను పొందుకునేటప్పుడు అది నిత్యము నీతో మాట్లాడుతూ ఉంటుంది. నీ అర్హతను చూడదు, నీకున్న వెండి బంగారాన్ని చూడదు, నీకున్న మేడమిద్దలను చూడదు, నీకున్న సమాజంలో ఉన్న గౌరవాన్ని చూడదు, నీకున్న అధికారాన్ని చూడదు. అది నీవు దేవుడికి లోబడి ఉన్నావు లేదా అది ఒక్కటే చూస్తుంది. లోబడితేనే నీలో ఉంటుంది సుమి. లోబడకపోతే, దేవుని మాటకు నువ్వు లోబడకపోతే పరిశుద్ధాత్మ ఒక్క క్షణం కూడా నీ దగ్గర ఉండదు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇది గమనించుకోవాలని క్రైస్తవులైన వారు. ఈరోజు చాలామంది బోధన ఎలాగైపోయిందంటే మూర్ఖుల వల్లే తయారైపోతున్నారు క్రైస్తవులు. పరిశుద్ధాత్మ లేదండి, పరిశుద్ధాత్మ రాదండి అనుకోవడం తప్పు. ప్రతి ఒక్కరిలో ఎప్పుడైతే నీవు బాప్తీసం తీసుకుంటావో వెంటనే పరిశుద్ధాత్మ వస్తుంది. అందుకు గల ఒక ఉదాహరణ మనకు తెలిసే ఉదాహరణ కాదు, జరిగిందే తెలుసు. మత్తయి సువార్త మూడో అధ్యాయంలో ఆఖరి వచనం మనం చూసినట్లయితే అక్కడ ఏముంటుందండి? మూడో అధ్యాయంలో మత్తయి సువార్త ఆఖరి వచనం పదిహేడు వచనం మనం చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు యోహాను చేత బాప్తీసం తీసుకున్న వెంటనే పరిశుద్ధాత్మ పావురం వలె వచ్చింది అన్న మాట మనం చూస్తాం కదా. అంటే అది యేసుక్రీస్తు మీదకి వచ్చిందా, మన మీదకి రాదా? ఎవరి మీదకైనా వస్తుంది.
ఆయన దైవ కుమారుడు కనుక, కలుషితం లేనివాడు కనుక, పాపం లేనివాడు కనుక ఆయనతో ఎప్పుడు మాట్లాడుతూ ఉండేది. మనం అలా కాదే, మనం అలా కాదు. పాపంతో నిండిన మన హృదయాన్ని, చీకట్లో ఉన్న మన జీవితంతో పరిశుద్ధాత్మ ఉంటుంది కానీ అది మనం గ్రహించుకోలేము. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకే మాట మనం నేర్చుకోవాలంటే, ఈరోజు ఆరాధిస్తున్న నీకు అసలు నువ్వు ఆరాధిస్తున్న ఆరాధనలో సత్యమేంటి, పరిశుద్ధాత్మ నీకు ఎలా సహాయం చేస్తుంది అన్నదే ఈరోజు వాక్యంలో మనం చూసుకుంటున్నాం. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయంలో అంటాడు కదా ఆయన, మనము బలహీనమైనప్పుడు, ఇది అండర్లైన్ చేసుకోవాలి. ఎక్కడ బలహీనమైపోతావు? శరీరపరంగా బలహీనం ఒకటి. ఎందుకంటే ఒకటి మనం ఇక్కడ లోతుగా తెలుసుకోవాలండి, శరీరపరంగా మనం బలహీన పడిపోతాం. అయితే బలహీనం అన్నది శరీరానికేనా అంటే శరీరానికే, ఆత్మకు కాదు. ఎందుకో తెలుసా? ఆత్మకు ఆకలి లేదు, ఆత్మకు దప్పిక లేదు, ఆత్మకు కోరికలు లేవు, ఆత్మకు అహంకారం లేదు, ఆత్మకు చిన్న పెద్ద హెచ్చు తగ్గులు అనే భేదం లేదు, ఆత్మకు అసూయ లేదు. ఇవన్నీ శరీరానికి ఉన్నాయి, ఆత్మకు లేదు. శరీరంతో మనం సంపాదించుకొని మనలో ఉన్న ఆత్మను ఈ ఈ యొక్క వ్యసనాల ద్వారా మనం ఏం చేస్తామంటే కప్పెట్టేస్తున్నాం, దాన్ని బూడి చేస్తున్నాం. కానీ అది మరుగు పడ పడవలసిన ఇదిలో ఆత్మ లేదు. అందుకే యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఆయన మాట్లాడతాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో నాలుగైదు వచనాలు అక్కడ చూసినప్పుడు ఉంటుంది కదా, చీకటిలో వెలుగు ప్రకాశిస్తుంది కానీ ఆ వెలుగు ఏంటి, చీకటిని గ్రహించలేకపోతుంది. చీ ఆ చీకటి వెలుగును గ్రహించలేకపోతుంది అంటాడు అక్కడ. చీకటిలో వెలుగు ప్రకాశిస్తుంది పరిశుద్ధాత్మ, కానీ మన మందహాసులై, అహంకారమై, అసూయ గుణమై, అన్యాయస్తులమై ఉన్నాము కనుకనే ఈ లోకం ఏం చేస్తుంది, ఆ వెలుగును గ్రహించలేకపోతుంది చీకటి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ వెలుగే పరిశుద్ధాత్మ ఎప్పుడు నీతో ఉంటుందండి. కానీ అది ఎప్పుడు నీకు సహాయం చేస్తుందంటే, నీవు బలహీనమైనప్పుడు, లే లేచి నీవు ప్రార్థన చేయలేనప్పుడు, రెండు చేతులు పైకెత్తి నీవు ఉండలేనప్పుడు, ఒక్క రకంగా చూసుకుంటే ఆ మంచం మీద రోగి అయి పడిపోయి ఉన్నప్పుడు, అప్పుడు నీలో ఉన్న పరిశుద్ధాత్మ బయటకు వస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వచ్చి ఏం చేస్తుంది? బాగానే పడిపోయావు, తండ్రి మాట వినలేదు కనుక నీకు శిక్ష పడవలసిందే అంటదా? లేదు లేదు లేదు.
అది ఏం చేస్తుందండి? నీ కోసము, నీ కోసము, నీ కోసము, నీ కోసం, మనందరి కోసం కూడా తండ్రికి విజ్ఞాపన చేస్తుందంట. అంటే మన కోసం మూలుగుతూ ప్రార్థన చేస్తుంది దేవుడికి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం చేసిన ప్రార్థన అదే. ఆత్మతో ప్రార్థన చేశాడు, మూలుగుతూ ప్రార్థన చేశాడు, కన్నీటితో ప్రార్థన చేశాడు. ప్రభువా, వీరేం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు కనుక తండ్రి క్షమించు తండ్రి, నాయన నీ కోపాగ్నిని ఈ మనుషుల మీద రానియొద్దు అని విజ్ఞాపన చేశాడు క్రీస్తు స శరీరంతో ఉన్న దినాల్లో. అందుకే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, పరిశుద్ధాత్మ ఎప్పుడూ నిన్ను విడిచి వెళ్ళిపోదు, కానీ నీవే పరిశుద్ధాత్మ నుంచి తప్పించుకొని తిరుగుతున్నావు. పైగా నువ్వేమని కోరుకుంటావో తెలుసా? పరిశుద్ధాత్మ నాకు లేదండి, ప్రభువా నాతో మాట్లాడు, నాకు కనిపించు. ఎలా కనిపిస్తాడు? నీ జీ నీ బ్రతుకంతా చీకటిలో ఉంది. అందుకే అక్కడ అంటున్నాడు, లోకం చీకటిని గ్రహించలేకపోతుంది అంటున్నాడు, వెలుగును గ్రహించలేకపోతుంది అన్నాడు. అక్కడ చీకటి వెలుగును గ్రహించలేకపోతుంది కనుకనే పరిశుద్ధాత్మను నీవు గ్రహించలేకపోతున్నావు ఈరోజు. కానీ నిన్ను విడిచి వెళ్ళిపోయేది కాదు పరిశుద్ధాత్మ. నీవు మూ నీవు నమ్మశక్యం కాని మూలుగుతో ప్రభువు కోసం మన కోసం విజ్ఞాపన చేసేదే పరిశుద్ధాత్మ. అందుకే ఇదే మాటను యేసుక్రీస్తు ప్రభువారు కూడా యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో సమరయ స్త్రీతో మాట్లాడినప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు చూసుకుంటే అక్కడ అంటాడు, అమ్మా ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించు కాలం ఒకటి వచ్చుచున్నది, అది ఇప్పుడు వచ్చే ఉన్నది అని. అట్టివారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించేవారు అట్టివారు కావాలనని నా తండ్రి కోరుకుంటున్నాడు అని క్లుప్తంగా చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభువారు చెప్పు, క్రీస్తు చెప్పిన మాట ఎప్పుడు చెప్పాడు? సమర స్త్రీకి చెప్పిన మాట. అంటే ఇక్కడ కూడా ఏమవుతుంది, నీవు ఎప్పుడైతే నీవు ప్రభులో కడగబడ్డావో అప్పుడే పరిశుద్ధాత్మ నిన్ను వెన్నంటూ ఉంటుంది. ఎప్పటి వరకు తెలుసా? నీవు మృతుడయ్యే వరకు కూడా. ఇది నమ్మాలి. అంతేగాని వేరేగా పరిశుద్ధాత్మ నీ దగ్గర రాదు, నీ దగ్గరకు వచ్చే ఉన్నది. కానీ నువ్వు దాన్ని గ్రహించుకోలేక అది ఎలాగ నీకు సహాయం చేస్తారో ఆ పరిశుద్ధాత్మ దేవుడు, నీవు దాన్ని పట్టించుకోక నువ్వేం చేస్తావంటే అనర్హుడుగా అనర్హురాలుగా ఉంటున్నావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఓ ఓ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, మళ్ళా చెప్తున్నాను. అందుకే భక్తులైన పౌలు గారు వేరే దగ్గర ఒక మాట అంటాడు. మొదటి కొరింథీయుల పత్రిక పద్నాలుగు అధ్యాయం పదిహేనో వచనంలో అంటాడు, ఆత్మతో ప్రార్థించును, ఆత్మతోనూ పాడుదును, మనస్సుతో ప్రార్థించును, మనస్సుతోనూ పాడుదును అన్నాడు.
ఆత్మతో ప్రార్థిస్తాడు. అదే పరిశుద్ధాత్మ. ఇప్పుడు సంగమా, మీకు పరిశుద్ధాత్మ వేరేగా రాదండి, ఎప్పుడు నిత్యము మనతో ఉన్నదే పరిశుద్ధాత్మ. కానీ మనం చేసే పాడు పనుల వలన, ఓ యువకు ఓ యువకుడా, నీవు తాగే త్రాగుడు వల్ల, తిరిగే చెడు తిరుగుల వల్ల, నువ్వు మాట్లాడే చెడు మాటల వల్ల, నీవు అనుసరిస్తున్న చెడు మార్గం వల్ల పరిశుద్ధాత్మ దేవుడు నీకు మరుగై ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఆరాధిస్తున్న నీవు, ఆరాధనలో పాలు పంచుకుంటున్న నీవు, ఆలయంలో అడుగుపెట్టిన నీవు, లేక గృహాలలో చేసుకుంటున్న మీరు, లేక ప్రభు మీకు ఏర్పాటు చేసిన స్థలంలో ఆ దేవుని ఆరాధిస్తున్న మీరు, ముందుగా మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే మీ మనసును శుద్ధ ఆత్మతో నింపుకోండి. అదే వాక్యం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యంతో నింపుకొని ముందుగా నీలో ఉన్న అసూయను తీసేసుకో, అహంకారం తీసేసుకో. కానీ ఈరోజు దౌర్భాగ్యం ఏంటంటే ప్రతి క్రైస్తవుల్లో కూడా ఇదే నాటుకుపోయిందండి, నాటుకుపోయింది. ఒకరంటే ఒకరికి ఇష్టం ఉండదు, ఒకరి మాట అంటే ఒకరికి ఒకరి మాట అంటే ఒకరి మాటకి ఇష్టం ఉండదు, ఒకరు వెళ్ళే మార్గం అంటే రెండో వాడికి ఇష్టం ఉండదు, ఒకరు చేసే క్రియ అంటే రెండో వాడికి ఇష్టం ఉండదు. అసూయ, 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 అహంకారం. మరి అహంకారంతో అసూయతో ఉన్న నీళ్ళు నీలో పరిశుద్ధాత్మ ఎలా నిలబడతాడు? నీకు ఎలా సహాయం చేస్తాడు? అయినప్పటికీ నీవు లేవలేని స్థితిలో ఉండేటప్పుడు ఆ పరిశుద్ధాత్మ నీ కోసం తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. ఒకటే మాట అంటాడు, ఏంటో తెలుసా? ప్రభువా, వీ వీరు ఏం చేస్తున్నారో తెలియదు కనుక వీరిని క్షమించు అని ఒక్క మాట పలుకుతాడండి. ప్రియ క్రైస్తవులారా, ఈరోజు బోధన వింటున్న మీరు ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు కూడా ఒకటే ఆలోచన. నేనంటాను, క్రైస్తవుడు మూడే మూడు విషయాల్లో ఆ రోజు కానీ ఈ రోజు కానీ ఆశపడుతూ ఉంటాడు. ఉదయం లేచినంత వరకు ఏం కావాలండి? మేము పరిశుద్ధంగా ఉన్నామా, లేదంటే దేవుడి వాక్యాన్ని సరిగ్గా వింటున్నామా, దేవుడి సరైన ప్రార్థన చేయగలుగుతున్నామా, లేదంటే దేవుడు మనకు లోబడి ఉన్నామని చూడరు. రెండు మూడే మూడు కోరుకుంటారు: ఫలించడం, అభివృద్ధి పొందడం, విస్తరించడం, అంతే. అంటే లాభాన్ని నువ్వు కోరుకుంటున్నావు, నీ కుటుంబ సౌఖ్యం కోరుకుంటున్నావు, సంపద కోరుకుంటున్నావు, మరేదే కోరుకుంటున్నావు మంచిదే. ప్రభు అంటాడు అడుగుడు ఇవ్వబడి అన్నాడు కనుక అడుగుతున్నా మంచిదే. కానీ అడిగిన నీవు ముందుగా ప్రభు యొక్క వాక్యానికి విలువిస్తున్నావా? ఆలయంలో చూడండి, చాలామంది విశ్వాసులు వస్తూ ఉంటారు. వచ్చిన వెంటనే ఏం చేస్తారు? వాళ్ళు టైం దాటాక వస్తారు, సమయం అయిపోయాక. వాక్యులకు దైవజనులు వాక్యం చెప్తుండగా సగం ఉంటుండగా వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు సార్? వెంటనే మోకాలు వేసి ఏం ప్రార్థన చేస్తారో తెలియదు, కానీ వెంటనే మోకాలు వేసి ప్రార్థన చేసుకొని కూర్చుంటారు.
వాళ్ళు కూర్చున్న అరగంట కావచ్చు, అంటే గంట కావచ్చు, లేదంటే పావు గంటే కావచ్చు. ఆ కూర్చున్న ఆ అరగంటలో ఇంచుమించుగా ఒక ఇరవై నిమిషాలు సెల్ ఫోన్తో గడుపుతారు, లేకుంటే పక్కవారి మాటలతో గడుపుతుంటారు. ఇక్కడ నువ్వు వాక్యం ఏమన్నావు? పరిశుద్ధాత్మ నీలో ఎలా ఉంటాడు అనుకుంటున్నావు? అయినప్పటికీ నీవు బలహీనమైపోయినప్పుడు నీకు సహాయం చేస్తారు. బలహీనం అనేది రెండు రకాలండి. ఒకటి శరీర బలహీనత, రెండోది ఆత్మ బలహీనత. అంటే వాక్యం ఒకటి జరుగుతూనే ఉంటుంది, వాక్యం దైవజనులు చెప్తూనే ఉంటారు, కానీ నీ దృష్టి అంతా ఎక్కడో ఉంటుంది. అంటే ఎప్పుడైతే జీవ ఆహారం నువ్వు భుజించవో అప్పుడు నీ ఆత్మ బలహీనమైపోద్ది. ఎప్పుడైతే నీ ఆత్మ బలహీనమైపోద్దో అప్పుడు నీ శరీరం బలహీనమైపోద్ది. కానీ గ్యారంటీకి ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనము ప్రభులో, ప్రభు యొక్క వాక్యంలో, ప్రభు యొక్క ధ్యానంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా శరీరం బలహీనం అయిపోతుంది. అందుకే బైబిల్లో ఒక మాట రాయబడింది, ఈ శరీరము నిష్ప్రయోజనము అన్నాడు భక్తుడైన పౌలు గారు. ఆయనే కాదు, ప్రభు కూడా చెప్పాడు. ఆయనే కాదు, తండ్రి కూడా చెప్పాడు. దావీదు లాంటి సేవకుడే మృతి చెంది కుళ్ళి కుళ్ళి మృతి చెంది ఏమైందండి, తన శరీరము తన పూర్వీకులకు చేరుకున్నాడు అని ఒక మాట మనం చూస్తాం అపొస్తలుల కార్యాల్లో. అంటే శరీరము దేవుడికి అవసరమే, ఎప్పుడు ఎప్పుడు ఆయనను అనుసరించినప్పుడు. తర్వాత శరీరం బలహీనం అయిపోద్ది, కానీ ఆత్మ ఎప్పుడైతే నీలో ఉంటుందో మనం మృతి చెందే వరకు నీతో ఉంటుంది. మృతి చెందిన తర్వాత కూడా దేవుడితో సంబంధం కలిగి ఉంటుంది, సంబంధం కలిగి ఉంటుంది. పరిశుద్ధాత్మ అనేది అన్ని క్రియలు చేస్తాయి, అంత అంత పని మనకు, అంత సహాయం మనం చేస్తుంటుంది. కానీ గమనించుకుని ప్రియ సంగమా, నాలో పరిశుద్ధాత్మ లేదు, దేవుడు నాతో మాట్లాడట్లేదు అని అనుకోవద్దు, అనుకోవద్దు. చీకటిలో వెలుగు ప్రకాశిస్తుంది, కానీ ఆ చీకటి వెలుగుని గ్రహింపకుండాను అన్న మాట నీవు అంటర్లైన్ చేసుకోవాలి. అంటే చీకటి లోకము, వెలుగు పరిశుద్ధాత్మ. లోకంలో ఉన్న నీలో నీలో పరిశుద్ధాత్మ ఉంది, కానీ మనం దాన్ని గ్రహించలేక అజ్ఞానం వల్లే మనం మాట్లాడుతూ మూర్ఖుల వల్లే ఉంటున్నాము. మరొకసారి చెప్తున్నాను, ఈ సందేశం ద్వారా నీలో అహంకారం తీసేసుకోండి, నీలో అనాలోచన తీసేసుకోండి, నీలో అసూయతనాన్ని చంపుకోండి, నీలో లోక ఆశలను చంపుకోండి. ప్రభు నిత్యము ఎల్లప్పుడూ కూడా మనతో ఉన్నవాడు అనువాడు కనుక ఆయన మనకు సన్నిహితుడై, స్నేహితుడై, తల్లి అయి, తండ్రి అయి, బంధుమిత్రుడై మనతో ఉంటాడు, ఉన్నాడు అనే సత్యాన్ని గ్రహించవలసిందిగా ప్రభు నామంలో కోరుకుంటూ నేను ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. సర్వే సర్వాధికారి తండ్రి దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగల నాయన, ఈ యొక్క సమయంలో నీ వాక్య ద్వారా మాట్లాడినందుకు స్తోత్రం చెల్లిస్తాను. నిజమే నాయన తండ్రి, అయ్యా నా ప్రభా, ఎప్పుడైతే నీలో మేము కడుగబడతామో తండ్రి, ఆ క్షణం నుంచి నా ప్రభా ఈ శరీరం విడిచినంత వరకు కూడా, ఆ తర్వాత కూడా తండ్రి యేసయ్య నీ పరిశుద్ధ ఆత్మను మాతో ఉంచినందుకు వందనములు. అయితే నా ప్రభా, మేము భూమి మీద జీవించినంత కాలం కూడా మాలో అహంకారము, అనాలోచన తండ్రి నాన్న లేకుండా ఉంటే, అసూయ లేకుండా ఉంటే నిత్యము మాతో మాట్లాడే దేవుడు నీవు కనుక అయ్యే సత్యాన్ని గ్రహించుకోవాల్సిన తండ్రి నా ప్రభా మాతో బోధించినందుకు వందనములు. ఈరోజు నా ప్రభా ఆలయాల్లో గడుపుతున్న ప్రతి ఒక్కరికి సత్యాన్ని గ్రహించవలసిందిగా ప్రభు నామములో కోరుకుంటూ, తెలియజేయవలసిందిగా ప్రభు నామములో కోరుకుంటూ, అయ్యా విన్న వాక్యం తండ్రి విడవక ఎడబాయక తండ్రి వారి జీవితం అంతా కూడా జ్ఞాపకం చేసుకొని నిత్యము పరిశుద్ధాత్మ దేవుడు నాతో ఉన్నాడని ఒక నమ్మకం వాళ్ళు ఏర్పడలాగును మీరే శుద్ధి చేయమని, మీరే మాట్లాడమని, మీరే వారికి తండ్రి నాన్న చూపించమని క్రీస్తు నామమున ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. Praise the Lord. మీ అందరికి వందనములు. పరమ తండ్రి మేము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.